కర్ణాటక రాష్ట్రంలో వాళ్ళు వందకు వంద శాతం ప్రైవేటు రంగాన్ని కర్ణాటక సంబంధించిన వ్యక్తులకి ఇవ్వాలి, ఉద్యోగాలైనా మిగతా ఏ అవకాశాలైనా అని చెప్పి ఒక బిల్ పాస్ చేయడం వలన ఆ స్టేట్ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బపడే అవకాశం ఉంది. ఎట్లా అంటే ఒక సంస్థ అక్కడ పెట్టుబడి పెట్టడానికి వాళ్ళ కంప్లీట్గా అక్కడి ఎంప్లాయ్మెంటే వినియోగించాలి, లేదంటే అక్కడ పెట్టుబడి పెట్టే వాళ్లకు వాళ్ళ అనుకూలంగానే ప్రవర్తించాలని వంద శాతం రిజర్వేషన్ ఎప్పుడైతే వాళ్ళు ప్రకటించారో వెంటనే ఆందోళన చేపట్టిరు కొన్ని ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేటు సంస్థలు. దానిని ఆసరాగా తీసుకున్నటువంటి నారా లోకేష్ వెంటనే నాస్కాం అనే సంస్థకు welcome పలకడం జరిగింది. ఏ విధంగా అంటే బెంగళూరులో మీరు కర్ణాటకలో కొట్లాటలు గొడవలొద్దు, మా దగ్గరికి రండి, ఆంధ్రప్రదేశ్కి వచ్చి మీ పెట్టుబడులు పెట్టండి, మీకు అన్ని రకాలుగా సహకరిస్తాము, ఆంధ్ర ప్రాంతంలో ఈజీ యాక్సెస్ ఇస్తాము, మా అమరావతి అందుబాటులో ఉంది అని వాళ్ళతోని ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేయడం వల్ల ఈ వీడియో, ఈ ట్విట్టర్ అకౌంట్, ఈ సంబంధించిన ట్వీట్ అనేది ఎక్స్లో పోస్ట్ అయిన ట్వీట్ విపరీతంగా వైరల్ అయ్యింది. ఆ దెబ్బతోనే కాంగ్రెస్ ప్రభుత్వం, కర్ణాటకలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది యూటర్న్ తీసుకొని పునరాలోచనలో పడ్డది. వంద శాతం ఇవ్వాలనా లేదా అంతకు తగ్గించాలనా కుదించాలనా అనే ఆలోచనలో మళ్ళీ వచ్చినట్టు స్థానిక విశ్లేషకుల ద్వారా అందిన వార్త.